అందరికీ శరణార్థులు బాగా అంతమరిగా. ఇక మరి రాంగ పోంగా రాంగ పోంగా ఇవాళ మరి మంది ముచ్చట్లు ఏమున్నాయి, ఏంది ఏం కదా, దునియా మీద ఏం నడుస్తుందో మొత్తం తోసిపోకుండా పూస గుచ్చినట్టుగా అరుచుకుందాం పరి. ఈ చెడగొట్టుడు వానలు పాడైపోను, ఈ చెడుపు వానలకు అగ్గిదలుగా అయ్యో రామచంద్ర అన్నదాతల అరిశవ దీపిస్తున్నాయి. ఇలా పాడైపోను కదా రైతులకైతే అల్లా పుణ్యకాలం అయిపోయింది వాళ్ళ బతుకు. ఇక చూడురి పాపం ఎట్లా ఉందా. అకాల వర్షము సకల పంటల వరదలో ముంచింది, బురదలో ఉంచింది. చేతికొచ్చిన పంట చేను గంగలో కలిసింది, గత్తర లేపింది. పెంచుకున్న ఆశలన్నీ పెంటగడ్డ పాలాయే, పెంచుకున్న ఆశలన్నీ పెంటగడ్డ పాలాయే. రైతన్న కన్నీళ్ళు ఏరులయ్యి పారే. పాపం ఆరుగాలం చేసి వసవస అని చెమట తీసి ఎద్దోలే పుట్టెడు కష్టం చేసి లచ్చల పెట్టుబడి పెట్టి తీర నోటికాడికి వచ్చిన ధాన్యము చెడగొట్టుడు వానలకు తడిసి గుగ్గిళ్ళు అయ్యేసరికి పాపం రైతుల గుండెల్లో చెప్పలేని దుఃఖం పొంగి పొర్లుతుందుల్లా. ఇక చూడు రైతన్నలు ఏమంటుర్రో, ఒక్కొక్కరి ఆంబాయం ఎట్లా ఉందో.
మేము 5 ఎకరాలు నాటేసినాము. నాటేసి ఈరోజు కోసే వరకు వర్షం వచ్చి అంతా నానిపోయింది. ఆ వడ్లన్నీ అంతా కుప్పలైనాయి. మళ్ళా సంచులు నింపిన వాటికి లారీలు వస్తలేవు కరెక్ట్గా.
హ్మ్.
రోజుకు ఒక లారీ కూడా వస్తలేదు.
హ్మ్.
ఆ లారీలు రావాలి, తొందర తొందరగా పోతే బాగుంటుంది.
దీనికి నష్టపరిహారం ప్రభుత్వం చెల్లిస్తుంది.
దీనికి ఏమైనా నష్టపరిహారం ఇస్తారా రైతులకు? ఇవ్వాలని మేము అంటున్నాము.
కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు పచ్చట్లు కూడా కొనుక్కోవాలని అన్నారు. మరి ఇప్పుడు ఏం చేస్తారో ఏమో. మరి వాన పడ్డది, నానిపోయినాయి, మరి కొనుక్కుంటారా కొనరా? సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో ఏం చేస్తారో. ఓ 15 ఎకరాలు వేసిన మొత్తం నానిపోయి కొట్టుకపోయినాయి.
హ్మ్.
వరంతా ఎండిపోయి ఇప్పుడు కాంట పెట్టే టైంలో వర్షం వచ్చింది, అయితే మళ్ళీ పచ్చిగా అయిపోయినాయి విత్తనాలు.
హ్మ్. ఎంత నష్టమైంది?
మళ్ళీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏమంటారో ఏమో.
హ్మ్.
పచ్చళ్ళు వాన పడ్డా కానీ నడిచినా కానీ కొనుక్కోవాలని చెప్పారు అన్నమాట. అప్పుడు వయసు ఇది ఈ పార్టీ ఉన్నప్పుడు మన కేసీఆర్ ఓడిపోగానే ఇప్పుడు ఏం.
ఇక తెలంగాణ వ్యాప్తంగా లీడర్లు అధికారులు ఎలక్షన్లలో బిజీగా బిజీగా ఉండి ఇక ఒడ్లు కొనుగోలు చేయక లారీల కొరత సాకుతోటి ఇగో ఈ రకంగా రైతుల ఉసురు పంచుకుంటున్నాడనుల్లా. సంగారెడ్డి జిల్లా జోగిపేట ఆందోళన శివార్లో ఒడ్డు దడిసి రైతన్నలు కంటికి పుట్టెడు ఏడుస్తుంటే ఇక అధికారులు లీడర్లు మాత్రము ఎలక్షన్ల ప్రచారాల పేరు మీద ఓ జోరుదారుగా తిరుగుతుర్రట బజార్లు బట్టి. మరి ఈ రైతన్నలు ఏమైపోవాలి అన్నవో రామచంద్ర అనే కాడికి వచ్చింది రైతన్న పరిస్థితి. ఏముందుల్లా, చేతులార పెట్టిన పెట్టుబడి నిట్ట నిలువున గంగల కలిసినట్టే అయిందట వీళ్ళ కథ. ఇగో ఈ రకంగా ఉందుల్లా రైతన్నల గోస. అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టింది ముంతంత కొప్పు అన్నట్టు నీ దండం పెడితే మందిని చూడవా అయ్యా. మాజీ మంత్రి మల్లారెడ్డి ఎంత రావ చక్కని కార్యం ముంగటేసుకుంటేముర్రో మా కష్టపోతూ ఇక చూడు. అమ్మమ్మమ్మమ్మమ్మ నీ స్వామి రంగా ఓ అమ్మో నీ దండం పెడితే మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఎంత ఈరానికి మళ్ళీండేముర్రో. ఆహా నాయన అబ్బరకొండ వడ్లను ఎంత ముద్దుగా ఆరబోస్తుండేముర్రో మనిషి. అబ్బా పెద్ద పార బట్టి చెమటలు గారంగా తెల్ల బట్టలు నల్లగా అయితే వామ్మ దుమ్ము తెగ చేస్తుండగా ఆ పటేలో. అబ్బో నీ దండం పెట్టి ఎంత బుద్ధిగాలోడేముర్రో, రైతులకు ఎంత ముద్దుగా ఆశ అవుతుండో మల్లారెడ్డి. గుంజాలే గుంజాలే ఓ పటేలా, జర్ర గుంజాలి, ఇంకా రెక్క చాపాలి, నిగ్గాలే నిగ్గాలే ఓరేకు మంచిగా చేస్తుండ్రు పని. అయ్యే దేశ సంచారము అమ్మ గ్రామ సంచారం అన్నట్టు మల్లారెడ్డి ఇప్పుడు పల్లెల సంచారం ముంగటేసుకొని లేనిపోని పని కల్పించుకొని రైతులతోటి శబాష్ అనిపించుకుంటుండుల్లా మల్లారెడ్డి. వరకు పోతాడేమో అప్పుడే అయిపోయిందా పటేలా. ఆహా ఇక నీ మని ఇక నీ పని భలే ముద్దుగుందయ్యా నీ కడుపు సలకుండా.
1,00,000 రూపాయలు లాగోడు అయింది, అమ్మితే 1,00,000 రూపాయలు వస్తాయా?
కాంగ్రెస్ వచ్చేసింది అంతా లాగోడి రాదు, ఉన్నది పోయిందమ్మా.
ఉన్నది పోయింది, ఉన్నది పోయింది. మా బతుకులు ఎట్లనో ఏమో. మీ చేతులు మా.
ఓ సారు జర మంచి పనే ముంగటేసుకున్నా కానీ మంది చూడా ఇక అటనే రేపటి సంది మరి ఏడ డ్రైనేజీలు ఉన్నాయి ఏం కథ ఎవరికి నీళ్ళు వస్తలేవో జర గా పనిలో కూడా ముందుండు సారు నీ బాంచను ఏమంటున్నావు? అసలు దొంగ రాజ్యం ఏలుతుండు, ఏ తప్పు చేయని మమ్ముల మా లీడర్లను అమ్మా ఏం చేయను అది చేస్తుర్రు, మాకు మనశ్శాంతి లేకుండా చేస్తుర్రు కదా అని ఇక మరి ఏ తిరిగా సవాల్ వేస్తుందంటే కేటీఆర్ రేవంత్కు ఒక్కసారి మీరు కూడా ఆలోచించుర్రి. ఇరాట పర్వం మా అయ్యకొచ్చు, భాగవతం మా బావకొచ్చు, అండదోనుడుగు ఇండ్ల దోనుడుగు నాకింతొచ్చు అన్నట్టు ఇక సీఎం రేవంత్ జిమ్మిక్కులు, ఎత్తుగడలు, పై ఎత్తులు, దొంగ కేసులు, ఫోర్జరీలు అన్నీ నాకు ఎరికే. కానీ వాళ్ళ గాలి నడుస్తుంది, వాళ్ళ అధికారం ఉంది కాబట్టి ఇక మా లీడరు క్రిషాంకు మీద తప్పుడు కేసులు పెట్టి లోపల చెప్పుకోలేని మానసిక ఇబ్బందులు పెడుతుర్రు అని కేటీఆర్ బజారుకెక్కి మొత్తుకుంటుండుల్లా. ఏందో ఇందాం పారి ఈయన ఆంబాయము.
మా సోదరుడు, BRS party social media convener, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేసిన విద్యార్థి నాయకుడు, Telangana State Mineral Development Corporation మాజీ అధ్యక్షుడు సోదరుడు మన్నె క్రిషాంక్ గారిని ఒక ఫ్రివలస్ కేసులో, అంటే ఒక పనికిమాలిన కేసులో చేయని తప్పుకు ఇవాళ అరెస్టు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత వారం రోజులుగా వేధిస్తా ఉన్నారు. తప్పు చేసిన రేవంత్ రెడ్డి ఇవాళ బయట తిరుగుతా ఉన్నాడు. ఫోర్జరీ చేసి ఉస్మానియా చీఫ్ వార్డెన్ యొక్క లెటర్ను ఫోర్జరీ చేసిన క్రిమినల్ ఏమో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కానీ అసలు నోటీస్ని బయట పెట్టిన క్రిషాంక్ నేమో ఈరోజు చంచల్గూడ జైల్లో పెట్టినారు. దీన్ని బట్టే చెప్పవచ్చు ఈ రాష్ట్రంలో వ్యవస్థ ఎట్లా పనిచేస్తా ఉంది, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉందో దీన్ని బట్టే చెప్పవచ్చు. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా, క్రిషాంక్ కనుక పెట్టిన సర్క్యులర్ తప్పైతే నేను ఇదే చంచల్గూడ జైల్లో నేను జైలుకి పోతాను. ఒకవేళ నువ్వు పెట్టిన సర్క్యులర్ ఫేక్ అని మేము రుజువు చేస్తే నువ్వు జైల్లో కూర్చుంటావా అని చెప్పి నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. సిగ్గు లేకుండా చేసింది ఒక వెధవ పని, మళ్ళా మీదుగా ఇవాళ మా సోదరుణ్ణి జైల్లో పెట్టి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం, ఈ రకంగా కావాలని ప్రభుత్వంలో ఉన్నానని చెప్పి అధికార మదంతో అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకునేదైతే చిల్లర రాజకీయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. తప్పకుండా ప్రతిదానికి కూడా బదులు చెప్పే టైం వస్తుంది, ప్రతిదానికి కూడా మిత్తితో సహా చెల్లించే టైం కూడా వస్తుంది. ఒకటి మాత్రం పక్కా, ఇప్పుడే క్రిషాంక్ గారిని కలిసిన నేను, చాలా ధైర్యంగా ఉన్నాడు, చాలా నవ్వుతూ చిరునవ్వుతో చెప్తున్నాడు, ఏం కాదన్నా, నాకేం పర్వాలేదు, నాకు ఉద్యమము కొత్త కాదు, కేసులు కొత్త కాదు, ఏం పర్వాలేదని చెప్తున్నాడు. చేయని తప్పుకు ఇవాళ వారం రోజులు జైల్లో ఉన్న ఆయనలో ధైర్యం మాత్రం సడలేదు.
ఇక ఇప్పుడు అతడు పెట్టించిన సర్క్యులర్ తప్పైతే నేను చంచల్గూడ జైలుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నా. ఒకవేళ నువ్వు పెట్టిన సర్క్యులరు ఫేక్ అని తేలితే నువ్వు జైలుకు వెళ్తావా రేవంత్ అని గరం గరం మీద గట్టిగానే సవాల్ విసిరిండులా సీఎం రేవంత్కు. చూడాలి మరి ఈ కేసు పాడైపోను, మరి ఎందాక పోతుందో ఎట్టెట్టవుతుందో కానీ చూద్దాములా ముందర పోయి. సుక్క సుక్క సెమట రాల్చి పుడమి తల్లి ఎదను చీల్చి ధరణికి శ్రీమంతం చేసి మా కలి ఎంతం చేసి తీరొక్క పంట తీసి లోకము కడుపు నింపి కష్టాన్ని నమ్ముకొని కాలమెల్లదీసె నీకు. బగ బగ మండే సూర్యుడు నీకు చేతులెత్తిండు, మిలమిల మెరిసే చంద్రుడు నీకు తల వంచిండు. తెలుసుకో రైతన్న నీ గొప్పతనమురన్నా, సమాజానికి దిక్కు నువ్వు సస్తవెందుకన్నా. ఇక ఈ రకంగా అన్నదాతల ఆపోచన ఎట్లా ఉంటుంది, ఏంది ఏం కథ అన్నట్టుగా లీడర్లు తెగ మొత్తుకుంటారు. కానీ ఆ అన్నదాత కష్టాలేంది, ఆ అన్నదాత బాధలేంది, మరి ఇయ్యాల రేపట ఎలక్షన్ల ముందర అన్నదాతలు ఎటు ఒరగబోతున్నారు, ఏమనుకుంటారు, అసలు ఏం నడుస్తుంది, కథ మతలు అయిపోయిందో ఓ పిల్లగాన్ని పట్టుకొచ్చినా ఇందాం పారి.
ఓ పిల్లగా ఏం సంగతి మరి? ఇక తీరా ఎలక్షన్ల జాతర మూత మోగుతుంది, పార్లమెంటు పండుగ మూతికాడికి వచ్చి కూర్చుంది. మరి రేపు చెటపట ఏ వారం ఏం నడుస్తుంది, మూడు బజార్ల కాడ ఏం మాట్లాడుకుంటుర్రు, మరి ఈసారి ఏ పార్టీని గెలిపిద్దాం అనుకుంటారు తెలంగాణలో?
నమస్తే నర్సే తాత. ఈ గ్రామంలో ఇప్పుడు మన ఊరి రైతులు కూలోళ్ళకు అభివృద్ధి అయ్యే పనులు కావాలని కోరుకుంటూ ఇక ఏది మంచిగా చేస్తే ఆ దానికి ఓటేద్దాం అనుకుంటున్నాను నర్సే తాత నేను.
మరి అదే ఇప్పుడు రాంగ పోంగా మరి ఇప్పుడు ఎవరు మంచోళ్ళు అనిపిస్తుంది? మరి గతంలో కేసీఆర్ ఉండే, మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు ఏమో 5 గ్యారెంటీలు అమలు చేసామని వాళ్ళు చెప్పుకొస్తుర్రు. నిన్న అలా రైతు బంధు కూడా పడ్డదని అనుకొస్తుర్రు. మరి ఎట్లా ఇప్పుడు జనాలు ఎటు మొగ్గాను?
ఏమో మరి ఇప్పటి వరకు అయితే కారు గుర్తుకే బాగా వేయాలని అంటారు జనాలు చాలా వరకు.
ఓలేకో ఇప్పుడు మీ ఆమె అమ్మగారింటికి బుర్ర బుర్ర ఉకినే బురుకుతుందా పిరి బస్సులా? ఇప్పుడు వాళ్ళు పిరి బస్సు పెట్టిర్రు చెటపట. ఇప్పుడు 200 యూనిట్ల కరెంట్ బిల్లు అనేది, గ్యాస్ బుట్టికి 500 రూపాయలకే ఇస్తున్నాం అంటుండ్రి. ఇక నిన్న అలా రైతు బంధు కూడా పడ్డదట,
5 ఎకరాలకు ఇస్తానని 5 ఎకరాల వరకే ఇస్తుండే. మరి 10 ఎకరాల రైతన్న మరి ఆయన ఎక్కడ పోవాలి? 100 ఎకరాలు 50 ఎకరాలు కేసీఆర్ సార్ ఇచ్చిండు అప్పుడు.
ఇచ్చిండట.
అప్పుడు ఇచ్చిండు. సరే 50 ఎకరాలు 100 ఎకరాలు ఎక్కువ సారు నడిచే తాత 10, 20 ఎకరాల వరకన్నా రైతుకి ఇవ్వాలి కదా మనకు గిట్టుబాటు. ఇప్పుడు ఆ 10 ఎకరాలు 20 ఎకరాల రైతు మాత్రం ఆయన కష్టం చేస్తలేడు, ఆయనకు మాత్రం వెళ్ళొద్దా?
10-15 ఎకరాల దాకా పడ్డదట.
పర్లేదు 5 ఎకరాల వరకు లోపే అని అంటుర్రు.
ఓరి ఈ పిల్లగాడు ఆడమున్నారు, నిన్న మొన్న పడ్డాయి
5 ఎకరాల లోపే పడ్డాయి అని అంటుర్రు. అది కానీ
అనుడు కాదు పిల్లగా, నిన్న మొన్న పడ్డాయే, నిన్న మొన్న పడ్డాయి అప్పుడే ఇది ఈసీ.
పర్లేదు, ఒక 10, 20 ఎకరాల వరకు తప్పకుండా ఇయ్యాలి.
ఏరేకో ఈ పిల్లగాడు ఏడబడినాడు తవుట్లా. ఇప్పుడు నిన్న ఆడ రైతు బంధు పడ్డది, 10-15 ఎకరాల దాకా పడ్డదట. ఈ దీని మీద ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది.
పడలేదు
ఈసీకి ఫిర్యాదు చేసిర్రు, అట్టేట ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ ఉండే పైసలు ఎట్లా వేస్తారు, ఏంది ఏం కదా అని ఇప్పుడు పంచాయతీ నడుస్తుంది.
పడలేదు నడిచే తాత.
రేకో మళ్ళీ అంటాడు.
5 ఎకరాల లోపు ఒక్క గుంటలో ఎక్కువ తక్కువ ఉంటేనే వేస్తా అంటుర్రు. ఎక్కువ ఉండే మరి 10 ఎకరాలు ఓ 20 ఎకరాల వరకు సన్నకారు రైతు అన్నట్టేనా? ఆ రైతు వరకు ఇయ్యాలి. ఈ రైతులకు కూడా మన ఇప్పుడు గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు కౌలు రైతు ఇప్పుడు నాయాసంటుడు కౌలు 10 ఎకరాలు పట్టుకుంటే ఆయనకి ఏముందో పుట్టడోట్లు 10,000 రూపాయలు అటే బాయ్. ఈ సక్క పెట్టుబడి వెళ్తలేదు. అంతా ఈ ఇత్తనాలు అవి మనం నారబోసిన కాంచెలు ఇత్తనాలు తెచ్చిపెట్టుడు, అవి కూలోళ్ళు పెట్టుడు. 5 ఎకరాలకు ఎకరానికి 5,000 రూపాయలు కలుపుకూలకే పోతుండే. మళ్ళా నాటుకూళ్ళకు 5,000, కలుపుకూళ్ళకు 3,000 పెట్టుకున్న 8-10 వేలు పోతూనే ఉండే.
మరి ఇప్పుడు రాకపోగా రైతులకు ఏ ప్రభుత్వం వస్తే ఎవరు వస్తే బాగుంటుంది అంటావు?
మందు మన రైతుకు కరువు. మన ఇప్పుడు రైతు బంధు పైసలు వేసుడు, లేకపోతే ఇప్పుడు 2 లక్షలు మాపని అంటుండే ఈసారి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాపిగా చేయకనే పాయ్
ఆగస్టు 15 లోపు చేస్తాను పిల్లగా.
చేస్తా అంటుండా.
చేస్తా అంటుండు, చేస్తా చేస్తా అంటుండే చేస్తూనే లేడు ఆయన. నడిచే తాత ఎట్లా చెప్పు ఈ ప్రజలు మరి రైతులు.
తీరా మూతికాడికి వచ్చింది చేస్తా అంటుండు, ఆగరాదు 2 నెలలు.
సరే ఇక నువ్వన్నా చెప్పు, నువ్వు చెప్పిన ప్రకారమే వేస్తాం మేము ఓటు.
మాకేవరక నువ్వు ఎక్కడ వేస్తావో, నీ మనసులో ఏముందో నాకు ఎరకనా ఎట్లా? మరి ఇప్పుడు ఎట్లా రాకపోగా ఏం చెప్తున్నావు? గాలి గుసగుస ఏం నడుస్తుంది ఊర్ల పంటి?
గుసగుసనా ఏమో ఈ మునుపటి ఆయన మంచిగా చేసిండు, ప్రభుత్వం మంచిగా చేసిండు. ఇప్పుడు ఆయన మొత్తం ఏమైనా హామీలు ఇస్తుండు, ఏమైనా బస్సులు ఆడవాళ్ళకు బస్సులు అని బస్సుల ప్రయాణాలని అవి ఒకటి చెప్తుండు. ఇది మన రైతు బంధు మొత్తం వేస్తానని ఏమైనా 4 ఎకరాల వరకు వేసినని జనాలు మొత్తం అంతా ఈ డామ్ టామ్ చేస్తుడు.
అదే నిన్న మొన్న 4-5 ఎకరాల కాడికే వేసిండు అనేది టామ్ టామ్ నడిచిందని ఇది ఎట్ట కథ ఉల్టపాల్ట అవుతట్టుందని ఇప్పుడు రైతు బంధు నిధులు అందరి పడ్డదట.
మరి ఇప్పుడు ఇంతకుముందు గతకాలాన అప్పుడు ఇండ్లు ఇవ్వలేదు. ఇప్పుడు మరి కేసీఆర్ గారు ఈ కిచెన్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని నేను ఇల్లు ఇస్తానని, మరి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు ఇల్లు ఇస్తానని ఇవ్వలేదు కానీ నడిచే తాత.
ఇప్పుడు ఇస్తారట ఇందిరమ్మ ఇస్తారట, రేపట పార్లమెంట్లో ఎంపీ గెలిపిస్తే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మీకు పక్కా వస్తాయట.
ఆమె ఇప్పుడు గెలిచిన కాంచేయాలి అంటేనే ఉండు. ఇప్పుడు మరి ఇంక ఇయ్యకనే బాయ్, ఆ 2 లక్షలు అటే బాయ్. ఇప్పుడు ఈ ఆడోళ్ళకి ఏమన్నా బస్సు ప్రయాణాలని ఒకటి పెట్టి ఆడోళ్ళని ఆడోళ్ళనే కొట్టుకొని పెడుతుండు. మరి వాళ్ళని వాళ్ళే కొట్టుకొని పెట్టుడు, ఆ డ్రైవర్ని కొడుతురు పోయి ఆడోళ్ళు. ఆగం ఆగం ఉంది నడిచే తాత మన ప్రభుత్వము. మరి.
ఓట్ల ముందర ఒగల మాటలతో వంగి మొక్కుతారు, ఓటేసుకున్నాక ఓర సూపుతోటి పాతాళం దొక్కుతారు. నోటు కోసము ఓటును అమ్మితే గంగల కలిసినట్టే, చేతులారా మీ సంసారాన్ని సెడగొట్టుకున్నట్టే. ఇక ఓట్ల పండుగ దగ్గరికి వచ్చింది కాబట్టి మరి ఓటు ఎవరికి వేయాలి, ఎసంటోనికి వేయాలి, ఎవరికి వేస్తే మనకు ఫాయిదా అవుతుంది, ఎవరికి వేస్తే మన ఊరు బాగుపడుతుంది అన్న సోయి మీద ఒక ఆడబిడ్డని పట్టుకొచ్చిన. అబ్బా, ఆ బిడ్డ పలుకులు వింటే మాత్రం మీరు ఖచ్చితంగా మారుతారు, మారి తీరుతారు. ఒక్కసారి ఇనురు ఈ బిడ్డ పలుకులు. నమ్మించి నమ్మించి గాలమేసి లాగుతారు నీ ఓటు, నయవంచకుల పాలిట నువ్వు కావాలి గుండెపోటు. దోపిడీ పాలన అంతమయ్యేందుకు చెయ్యాలిరా నువ్వు తిరుగుబాటు, మచ్చలేని స్వచ్ఛమైన నాయకునికి వేయాలి నీ అమూల్యమైన ఓటు. కళ్ళల్లో చెమ్మను తీస్తారు వాళ్ళను నమ్మకు, అదిమి పట్టి నీ గదుమను నిమురుతారు ఓటును అమ్మకు. అమృతాన్ని పంచుతారు ఆత్మను చంపవద్దురా డబ్బుకు, స్వర్గాన్ని దించుతారు మై మరపిస్తారు ఉబ్బకు. మురిపెంగా ముచ్చటిస్తారు ఏ మాత్రం లొంగకు, ఊహల్లో ఊరేగిస్తారు ఎంత మాత్రం పొంగకు. నీ ఓటు నీ ఇష్టం, అది ఆలోచించకుంటే దురదృష్టం. నీ ఓటు వజ్రాయుధం, అది మంచికి వాడితేనే పల్లె పల్లెకు ఆమోదం. ఇగో గీ చెల్లె కూడా ఏం చెప్తుంది ఓటు గురించి, ఇగో రామసక్కని సందేశం ఈ సమాజానికి ఇస్తుంది. ఒక్కసారి mana telangana TV నుంచే కాకుండా ఈ చెల్లె కూడా ఏమంటుందో ఏం కథ ఒక్కసారి మీరు చెవులారగింటే ఇప్పటికైనా మీ ఆలోచనలో మార్పు వస్తుంది. మంచి నాయకుని ఎన్నుకొని మీ పల్లెలను, మీ మండలాలను, మీ జిల్లాలను, మీ రాష్ట్రాలను మరి అభివృద్ధి చేసుకుంటారని మళ్ళొకసారి మనస్ఫూర్తిగా mana telangana TV కోరుకుంటుంది. వినండి ఒకసారి ఈ చెల్లె ఏమంటుందో.
ఎలక్షన్స్ వచ్చేసాయి, ఈసారైనా సరైన వారిని గెలిపించండి. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత కానీ మనకి ఛాన్స్ రాదు. వారు వీరు అని కాదు, మీరు డబ్బులకు ఓట్లు అమ్ముకోవడం ఎప్పుడు మొదలు పెట్టారో అప్పుడే ప్రజలకి ఎమ్మెల్యేలకి మధ్య ప్రజా సంబంధాలు పోయి వ్యాపార సంబంధాలు మొదలయ్యాయి. అలా కాకుండా కులం, మతం, డబ్బులు చూడకుండా ఫలానా వారిని గెలిపిస్తే మనకి సేవ చేస్తారు అని ఒక మంచి వ్యక్తిని ఎమ్మెల్యే చేసి అప్పుడు అతను మీకు సేవ చేయకపోతే చొక్కా పట్టుకొని ఎందుకు సేవ చేయట్లేదురా అని అడిగే హక్కు మీకు ఉంటుంది. అలా కాకుండా మీరు నోట్లకి, సారా ప్యాకెట్లకి, చీరలకి అమ్ముడు పోయినంత కాలం ఈ లంచగొండితనము తీరదు, మంచి నాయకుడు రాడు. మార్పు మన నుండే రావాలి, ఆలోచించండి.
ఇక నిన్నయాల కాంగ్రెస్ ప్రభుత్వం కూలబట్టినాక నేను దండం పెడితే రేవంత్ అయ్యాకు నోటికి ఓ అమ్మా అద్దు అదుపు లేదంటున్నా, ఏడికి వస్తే ఆడికే ఇసిరి పెడుతున్నాడు మాటలు. మరి ఏమంటుండు, అసలు ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ, మళ్ళీ ఏమన్నాడు ఇందా మరి. షా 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 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది నోరా తాటి మట్టనా? అరే రామచంద్ర, ఎప్పుడు ఏం మాట్లాడుతుండో ఎక్కడ అర్థం కాకుంటుందిలా. ఇక నిన్న మొన్ననేమో పేగులు తీసి మెడకేసుకుంటా, ముడ్డి మీద షెడ్డి లేకుండా చేస్తా, మీ కళ్ళు ఉడవీక్తా, గుడ్లు ఉడవీక్తా, అది చేస్తా ఇది చేస్తా అని ఓ ఎన్ని పోవండాలు గిసవంటి పోవండాలు మాట్లాడుతుంటే సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అయి పాడైతుంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి గిసవంటి శిల్ప మాటలు మాట్లాడతాడా అని జనం అంతా కోడై కూస్తుంటే, ఇక ఇప్పుడు ఒక ఛానల్లో, టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ అడిగితే చంద్రబాబు నాయుడు మీకు గురువు కదా, మీరు గురు శిష్యులు కదా అంటే, ఎవడాడ అన్నోడు ఆయన నాకు సహచరుడు, ఎవడన్నా అంటే మూతి మీద తంత.
చంద్రశేఖర్ గారు.
శిష్యుడు కోసం చంద్రబాబు నాయుడు తెలంగాణలో పోటీ పెట్టకుండా టీడీపీని విరమింపజేశారు. ఇప్పుడు గురువుగారు అక్కడ పోటీ చేస్తా ఉన్నారు. శిష్యుడు సహకారం ఏమైనా అందిస్తున్నారా?
ఎవడా బుర్రలేనోడు మాట్లాడేది? శిష్యుడు ఎవరు, గురువు ఎవరు? నేను సహచరుని అని చెప్పిన వాడని బుద్ధి లేని గాడిద కొడుకు శిష్యుడు గురువు అని మాట్లాడితే బుడ్డి మీద పెడితే అంత. ఆయన చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షుడు, ఆయన నేను ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్గా గెలిచి నేను ఆ పార్టీలోకి పోయినా, నేను సహచరుణ్ణి.
ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి గిసవంటి మాటలు మాట్లాడతాడా అని ఇక ఈ నోట ఆ నోట ఒకటే గుసగుస పెట్టుకుంటుర్రుల్లా. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి ఊరికూరికనే నోరు జారుతున్నాడు నుల్లా. మరి ఎక్కడ పోద్దో ఎందాక పోద్దో ఈ ఉద్దారకం కానీ మచ్చ మాత్రం తెచ్చుకుంటుండు అనేది జనాలు గుసగుస పెట్టుకుంటుర్రుల్లా. రెక్కాడితే గాని డొక్కరిండని కూలీ బతుకులు ఏమనుకుంటుర్రు పల్లెటూళ్ళలో? మరి వీళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని వసవస అని చెమట తీసే బతుకులాయే. అసలు ఎట్లా, ఎవరు వస్తే ఏంది ఏం కథ, లేకపోతే పైసలు ఇస్తే ఓటేద్దామా, లేకపోతే నీతిగాళ్ళకి ఓటేద్దామా, జనాలు ఏమనుకుంటుర్రో ఒక్కసారి వాళ్ళ గుసగుస ఏందో వినోద్దాం పరి.
అవుదబ్బా.
ఎట్టు మీ సంసారాలు?
ఏం
మరి ఇప్పుడు పండుగ ఓట్ల పండుగ వస్తుంది, మరి గాలి ఎటు మారుతారు తల్లి?
ఎవరు?
మీరే.
ఎవరికి రూపాయి ఎక్కువ ఇస్తారు.
అంతేనా? అమ్మని సామిరంగా రూపాయి కానే ఉంది ఇలా కథ.
4000 ఇస్తున్నారు కానీ ఇప్పుడు పింఛని 4000 అట.
అమ్మా 4000 పింఛని అదే అప్పుడే ప్రకటించింది. మరి ఇప్పుడు ఎట్లా, మరి ఎట్లా ఇప్పుడు ఎవరికి వేస్తావు ఓటు? చెప్పమ్మా, నువ్వెక్కడ వేస్తావు ఓటు?
ఎవరు 1000 రూపాయలు ఇస్తా అంటే ఒక్కొక్కరు
పసలకేస్తావా, నీతిగాలంకి వేస్తావా?
నీది మన పనులు అవుతున్నాయా?
అంతేనా? అయితలేవా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బుర్ర బుర్ర బుక్నే బుక్తున్నావా? ఆడికి ఈడికి నల్లగొండకు, భువనగిరికి, తెలంగాణకు.
మేము పోయినాం. ఏనాడు అయ్యో నల్గొండ తెలంగాణకు ఏనాడు 6 నెలలకు ఒకసారి పోము మేము.
మాగా ఇగో ఈ గీమె బాగానే పోతుందట. ఇగో గీ తల్లి ఎట్లా మరి ఎట్లా చేస్తావు ఈసారి?
సిటీ బస్సు పెట్టేసారి ఒక్కసారి పోయినాం అన్న, ఒక్కటేసారి.
అంతేనా? మరి ఇప్పుడు ఈ పిరి బస్సు మీకు మంచిదేనా ఆడోళ్ళకు?
ఏ సిటీలో ఉన్న వాళ్ళకే మనకేనా మేము ఈ పనికి పోతాలకు ఏడాదికి ఒకసారి కూడా బస్ ఎక్కము.
మరి ఇప్పుడు ఎవరికి మరి
కాదు దెబ్బ వలిగింది మరి ఎట్లేస్తారు దెబ్బదే పో.
ఓ అమ్మ, పెద్ద కోమటిరెడ్డి మీద హైకమాండ్ కళ్ళెర్ర చేసి పట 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 పళ్ళు కొరుకుతున్నాడు నుల్లా. ఇక అది కవర్ చేసేందుకు మరి కోమటిరెడ్డి ఏం రాగం ఎత్తుకుంటా అంటే ఏం తతంగం ఎత్తుకుంటా ఒక్కసారి ఇనురి మీరు కూడా. ఇక మొత్తానికైతే హైకమాండు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద పెద్ద గుర్రం మీదనే ఉన్నారట నుల్లా. ఎందుకంటే మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సికింద్రాబాదు పార్లమెంటు నియోజకవర్గ బాధ్యతలు అప్పగిస్తే దానం నాగేంద్రను గెలిపియమంటే ఇక మాట మాటకు ఊ అంటే ఆ అంటే నల్లగొండలనే అండబెడుతున్నాడు నుల్లా. ఎందుకంటే నల్లగొండ నా సొంత ఇలాకా అన్నట్టుగా ఇక నల్లగొండలే అడుగు పెట్టి చక్రం తిప్పుతున్నట. మరి సికింద్రాబాదు పార్లమెంట్ నియోజకవర్గం ఏమైపోవాలి? అక్కడ ఉన్న దానం నాగేంద్రను పట్టుకొస్తేవి, పార్టీలో కలుపుతీవి, షెడ్డో పాటు ఆశ పెడితివి, ఇప్పుడు కొంకులు నరికితే ఆయన ఏమైపోవాలి అని హైకమాండ్ వార్నింగ్ ఇస్తే ఇక లాభం లేదు, ఎట్లనైనా చేసి నేను సోషల్ మీడియాలోనైనా హైలైట్ కావాలి, మైకుల ముందర మాట్లాడితే నేను మా గొప్పగా చూపించుకుంటే బ్రహ్మాండంగా మళ్ళీ నన్ను హైకమాండ్ మెచ్చుకుంటుందన్న ఉద్దేశంతో ఇక మరి పెద్ద కోమటిరెడ్డి ఏమంటుండంటే, పార్లమెంటు పండుగ తర్వాత 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా కాంగ్రెస్ పార్టీలో షరీకా కాబోతున్నారు అని బాంబు వేల్చిండ్రుల్లా. అబ్బరకొండ చూసిరా, కోమటిరెడ్డితోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాసుకొని పూసుకొని తిరుగుకుంటా టచ్లోకి వస్తుర్రట అనేది ఇక ఇది మొత్తం రాజ్యం వెళ్ళిపోయినా ఎల్చిపారి హైకమాండ్ దృష్టి పడుతుంది అన్నట్టుగా కోమటిరెడ్డి గీ తతంగా ముంగడేసుకుంటాట. నువ్వురా చూస్తుర్రా ఎలక్షన్ల ముందర ఎన్ని వాగోతాలు ఎన్ని ఇప్పలకాలు జరుగుతున్నాయో. ఎట్టున్నాయి ఇలా ముచ్చట్లు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే చేయాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి. మానక మరవక mana telangana TV ఉంటా శనార్థి. అందరికీ నమస్తే.